వాటర్ అయితే పెట్టుకుందాము మ్యాగీ కోసం. టూ మ్యాగీసే కాబట్టి సరిపోతుంది హీట్ అయ్యే వరకు. వాటర్ అయితే హీట్ అయినాయి కదా, ఇదిగో మ్యాగీ అయితే టూ ప్యాకెట్స్ ఉన్నాయి, టూనే ఉన్నాయి. మా బాబు మొన్న చేసుకున్నాడు కాబట్టి ఈ టూ మ్యాగీస్ వేస్తే దాంట్లో వేసేద్దాం.
ఒక చాలు మా.
అన్నయ్య కూడా తింటాడు మా.
ఇంకేమా?
ఓకే, మన మ్యాగీ అయితే ఉడకటానికి వచ్చింది. మసాలా వేసుకుందాం. మ్యాగీ మసాలా ఒక ప్యాకెట్ వేస్తున్నాను. వేసి దీన్ని బాగా ఉడకనిద్దాం. మసాలా కూడా కలిపేసాను. మన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక బౌల్లోకి తీసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye friends. Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు వచ్చేసి నేను మొన్న వినాయక చవితికి వ్యాలీ జోన్ అయితే వెళ్ళాను. వ్యాలీ జోన్లో నాకు ఈ పాన్ బాగా నచ్చి తీసుకున్నాను. నా దగ్గర అల్యూమినియం అంటాం కదా, అవి అయితే ఉన్నాయి. స్టీల్ కళాయి ఒక్కటి కూడా లేదు. అయితే ఈ స్టీల్ కళాయి ఆఫర్లో నాకు నైన్ హండ్రెడ్కి వచ్చేసింది. ఈ కంపెనీ పేరు ఏదో ఇక్కడ ఉంది కానీ నేను చదవలేను, అందుకే చెప్పలేదు. అయితే నాకు బాగా నచ్చింది. ఇక అది క్వాలిటీయో కాదో నాకు చెప్పండి కామెంట్ రూపంలో. దీనికి వచ్చేసి లిడ్ ఇచ్చాడు, మూత. ఇది బాగానే ఉంది చూడటానికి అయితే బాగుంది, నచ్చిందని తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీనిలో మా పాప మ్యాగీ చేయి మమ్మీ అని అంటుంది. ఇంకా మ్యాగీ అయితే చేద్దాము. ఈ స్టిక్కర్ తీసేసి మ్యాగీ అయితే చేసి చూపిస్తాను. కడిగేసి నీట్గా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ అయితే వెలిగించుకొని అక్కడికి స్టవ్ అయితే వెలిగించుకున్నాము. ఈ స్టిక్కర్ పోవటానికి హీట్ చేస్తున్నాను కడాయిని. స్టిక్కర్ అయితే వేడికి కరిగి వచ్చేసింది. ఇప్పుడు